హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. మరి చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈరోజు మనము ఆధ్యాత్మిక కథలు, పిల్లలకి పెద్దలకి కథలంటే చాలా ఇష్టం అండి. అందులోని మోటివేషన్కి సంబంధించినవి, ఆత్మజ్ఞానానికి సంబంధించిన కథల ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మరి ఈ యొక్క పుస్తక రచయిత ఎస్ విజయలక్ష్మి గారండి. ఈవిడ ధ్యానం చేస్తారు. అలాగే తనకి చిన్నప్పటి నుంచి కథలు రాయడము, ఈ కథల్లో చెప్పడము అన్న అంటే రకరకాల ఆలోచనలు తనకు రావడము, అది కథల రూపంలో తను తయారు చేయడము. సో ఈ విధంగా తను ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. మరి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఆవిడ మేడం గారు రాసినటువంటి పుస్తకం నుంచి కొన్ని కథలు మనము స్వాధ్యాయంలో భాగంగా చెప్పుకుందాం. మరి ముందుగా కరుణ, చాలా చక్కగా ఈ కరుణ అనే కథని మనకి ఏ విధంగా తెలియజేశారో చూద్దాం. ఇక్కడ కేశవగిరి అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో వెంకట్రాముడు, పద్మమ్మ అనే దంపతులు ఉండేవారు. వారు తమకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేస్తూ తమ ఒక్కగానొక్క ముద్దుల కూతురు తిరుమలను ఊరిలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదివిస్తూ జీవితం సాగిస్తూ ఉండేవారు. 4వ తరగతి చదువుతున్న తిరుమల ప్రతిరోజు తన స్నేహితులతో కలిసిమెలిసి ఉంటూ సాటి ప్రాణులపైన, వస్తువులపైన ఎంతో ప్రేమను, కరుణను కలిగి ఉండేది. ప్రతి వస్తువులో ప్రాణులతో మాట్లాడుతూ వాటికి ఎన్నో ముచ్చట్లు చెప్తూ అవి చెప్పే ముచ్చట్లు తను వింటూ ఉండేది. ఒకరోజు సాయంత్రం వేళ అదే గ్రామానికి చెందిన రామయ్య సీతమ్మల కుమారుడైన కౌశల్తో కలిసి తమ పెరట్లో ఆడుకుంటుండగా తమ జామ చెట్టు పైనుంచి ఒక పిచ్చుకల గూడు క్రింద పడిపోయిందనమాట. ఆ గూడు క్రింద పడిపోయింది. అందులో ఇంకా రెక్కలు విప్పని, కళ్ళు తెరవని మాంసం ముద్దలాంటి పక్షి పిల్లలు, అంటే పిచ్చుక పిల్లలు కుస్ కుస్ అంటూ నోరు తెరుస్తున్నాయి. అది చూసిన తిరుమల మనస్సు ఎంతో చలించిపోయింది. వెంటనే ఆ పక్షి గూటిని చెట్టుపైన ఉన్న చోట పెడదామని అన్నది కౌశల్తో. అతడు ససేమిరా ఒప్పుకోలేదు. చీచీచి, నేను ఆ పక్షులు ముట్టుకోను అంటూ దూరం జరిగాడు. అది కూడా మనలాంటి ప్రాణులే, వాటి తల్లి వచ్చి వాటి కోసం వెతికి అవి కనిపించుకుంటే ఎంతో బాధపడుతుంది. ప్లీజ్ కౌశల్, నాకు సాయం చెయ్యు అని బ్రతిమాలింది తిరుమల.
కౌశల్ సహాయం చెయ్యకపోగా, చీ, ఈ పిచ్చుకలు మనం ఒకటా, అయితే మనలాగా అవి స్కూల్కి వచ్చి చదువుకోవడం లేదు ఎందుకు, అవి పక్షులు, అవి వేరు మనం వేరు అంటూ రయ్యన ఇంటికి పరిగెత్తాడు. తన తల్లి వచ్చే వరకు పిచ్చుకలను జాగ్రత్తగా చూసుకోవాలని వాటి దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంది. కొంత సమయం తర్వాత తిరుమల వాళ్ళమ్మ పొలం నుండి తిరిగి వచ్చింది. జరిగిన విషయం అంతా వాళ్ళమ్మతో చెప్పింది తిరుమల. వెంటనే తల్లి సాయంతో పక్షి పిల్లను గూడుతో సహా జాగ్రత్తగా చెట్టుపైన పెట్టింది. ఆ పక్షి పిల్లలు తమ తల్లి వచ్చేసరికి యథావిధిగా చెట్టుపై ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం పాఠశాలకు వెళ్ళింది తిరుమల. అక్కడ కౌశల్ తనకు కనిపించాడు. అతన్ని చూడగానే చిరునవ్వుతో అతని దగ్గరకు వెళ్ళి అతనికి కృతజ్ఞతలు చెప్పింది. ఆశ్చర్యంగా చూస్తూ లోలోపల భయపడుతూ విషయం ఏమిటో అర్థం కాక బిత్తర చూపులతో అటూ ఇటూ చూస్తున్నాడు కౌశల్. తిరుమల అతని పక్కన కూర్చొని అతని చేతిని మెల్లగా తన చేతుల్లోకి తీసుకొని, ఏం పర్వాలేదు, నువ్వేం తప్పు చేయలేదు, భయపడకు, నేను చెప్పేది విను అని అన్నది. నేను కృతజ్ఞతలు ఎందుకు చెప్పానని ఆలోచిస్తున్నావు కదా, కానీ నేను చెప్పింది నిజం. ఎందుకంటే నిన్న నువ్వు అలా అని ఉండకపోతే నేను ఎన్నో విషయాలు తెలుసుకునేదాన్ని కాదు, అందుకే కృతజ్ఞతలు చెప్పాను అని అన్నది. ఏం తెలుసుకున్నావు అన్నాడు కౌశల్. ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి బ్రతికే హక్కుంది. వాటి జీవితం వాటిది, మన జీవితం మనది. అవి పాఠశాలకు రాలేవు, రావు, చదువుకోవు. అలాగే మనం చెట్లపై గూడు కట్టలేము, ఉండలేము, ఆకాశంలో ఎగరలేము. కాబట్టి ఈ ప్రకృతి అన్నీ ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇస్తుంది. మనం చేయగలిగిందల్లా ఒక్కటే, వాటికి హాని తలపెట్టకూడదు, అన్నిటినీ మనతో పాటు బ్రతకనివ్వాలి, అంతే అన్నది తిరుమల. అది సరే, ఈ విషయాలన్నీ నీకు ఎవరు చెప్పారు అని అన్నాడు కౌశల్. మా అమ్మ చెప్పింది, ఇంకా చాలా విషయాలు చెప్పింది నాకు అన్నది తిరుమల. అయితే తిరుమల, ఇక నుంచి నేను నీతో కలిసి ప్రతి పనిలో పాలు పంచుకుంటాను, సాయం చేస్తాను అన్నాడు కౌశల్. ఇద్దరూ కలిసి తరగతి గది లోపలికి వెళ్లారు. ఇక్కడ నీతి ఏం చెప్పారంటే, హృదయం విప్పితేనే కరుణ సముద్రులమవుతాము అని చెప్పేసి మరి చక్కగా చెప్పారు. సో మరి నెక్స్ట్ కథ ఏంటంటే శాకాహారం గురించి తెలియచేశారు. మరి నెక్స్ట్ పార్ట్లో శాకాహారం గురించి తెలుసుకుందాం. Thank you అండి. Thank you for watching. Thank you so much. Please encourage the channel, like, share, subscribe and comment.